చాలామందికి ఏంటంటే నాకు ఎవరు ఫ్రెండ్స్ లేరు అంటే, చాలామంది ఏంటంటే బయటికి వెళ్ళాలి, అందరిలాగా తిరగాలి, అన్ని చోట్లకి వెళ్ళి తిరగాలి, ప్రతి సినిమాలకి వెళ్ళాలి, షికార్లకి వెళ్ళాలి, ఏ పండగలకి వెళ్ళాలి, లేదా ఎక్కడైనా సరే ఏదైనా తీర్థాలైనా సరే, అంటే ఏదో ఒకటి సందడి అంటే చుట్టుపక్కల పండుగలు అవుతుంటే ఊళ్ళలో వెళ్ళాలి, తిరగాలి, అందరిలాగా అందరితో తిరిగి నేను కూడా అందరితో కలవాలి, అంటే అమ్మాయిలు చూడాలి, లేదంటే ఎంజాయ్ చేయాలి, లవ్ చేయాలి, ఇలా రకరకాలుగా అన్నీ ఉంటాయి మన కోరికలు. కానీ అంటే అందరితో ఫాస్ట్గా కలిసే మనస్తత్వం కాకపోవడం, అందరితో ఫ్రీగా మూవ్మెంట్ అవ్వలేకపోవడం, సిగ్గు, భయం, ఇంట్రోవర్ట్నెస్, ఇలాంటి కారణాల వల్ల ఏంటంటే ఒంటరిగా ఉండిపోతున్నారు. ఒంటరిగా ఉండిపోయి వాళ్ళ యొక్క కోరికల్ని, వాళ్ళకి ఎంజాయ్మెంట్ని కోల్పోతున్నారు అనమాట. సో ఇలాంటి వాళ్ళ కోసం ఏంటంటే సింపుల్గా నీకంటూ కనీసం ఒకటి అయినా, ఇద్దరైనా, ముగ్గురైనా సరే ఫ్రెండ్స్ ఎలా సంపాదించుకోవాలి ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఓకేనా? ఇవాళ టాపిక్ ఏంటంటే ఇదనమాట. హాయ్, ఇవాళ మన యొక్క టాపిక్ ఏంటంటే, నువ్వు ఒంటరితనంతో బాధపడుతున్నావా? నీకు ఫ్రెండ్స్ ఎవరు లేరా? అయితే ఎలా అసలు ఫ్రెండ్స్ సర్కిలే లేనటువంటి నీకు, ఒంటరిగా ఉండిపోయిన నీకు ఎలా ఫ్రెండ్స్ని ఎలా తేవాలి, ఎలా నీ సర్కిల్ని ఎలా పెంచుకోవాలి, నువ్వు కూడా అందరితో హ్యాపీగా కలిసి ఎలా ఉండగలవు అంటే నీకు ఇంట్రెస్ట్ ఉంది కదా, నీకు సమాజంతో కలవాలి, బయటికి వెళ్ళాలి, తిరగాలి, అందరిలాగా హ్యాపీగా ఉండాలి అని నీకు ఉంది. కానీ ఒంటరితనంతో బాధపడుతున్నావు ప్రజెంట్. ఎలా బయటపడాలి, ఎలా నీకు ఫ్రెండ్స్ ఎలా వస్తారు, నీకు రిలేషన్షిప్స్ ఎలా వస్తాయి, ఇవన్నీ ఎలా వస్తాయి అంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో కొన్ని సింపుల్ ట్రిక్స్ చెప్తాను. ఇది ఫాలో అయితే నీకు చాలా ఫాస్ట్గా గ్రో అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఫస్ట్ అన్నిటికంటే the best way ఏంటంటే social media. social media అనేది నీ ఒంటరితనం పోగొట్టుకోవడానికి the best way అని చెప్పొచ్చు. ఓకేనా? అయితే సోషల్ మీడియాని మనం ఎలా వాడాలి? ఇప్పుడు social media ఒక అకౌంట్ క్రియేట్ చేయి, అది ఇన్స్టాగ్రామ్ అయినా ఫేస్బుక్ అయినా ఒక social media అకౌంట్ క్రియేట్ చేసి అందులో నీ యొక్క కంటెంట్ పోస్ట్ చేయి. అంటే ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, ఏదైనా పోస్ట్ చేయి. అవి ఎవరైనా చూసారనుకో, నచ్చిందనుకో, ఫాలో అవుతారు. ఆటోమేటిక్గా నీ ఫ్రెండ్షిప్ అనేది మొదలైనట్టే ఇండైరెక్ట్గా. లేదు కాదంటే తెలిసిన వాళ్ళు ఉంటారు సోషల్ మీడియాలో, వాళ్ళు ఫాలో చేయి, ఆటోమేటిక్గా ఫ్రెండ్స్ అనేది మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది అన్నమాట. వెంటనే ఒకేసారి నీకు బాండింగ్ ఏర్పడకపోవచ్చు, కానీ లాంగ్ టైంలో అలాగా ఆ ఫోటో లైక్స్ చేయడం కానీ, ఫాలో చేయడం కానీ, చిన్నపాటి మెసేజెస్, చిన్నపాటి కామెంట్స్, ఇలా స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి నీకు ఆటోమేటిక్గా ఫ్రెండ్స్ సర్కిల్ అనేది ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి social media అనేది నీకు ఫ్రెండ్స్ లేని వారికి ఒక బెస్ట్ వే అని చెప్పవచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, ఒకవేళ నీకు సోషల్ మీడియాలో అవ్వకపోయినా సరే నువ్వు ఖాళీగా ఇంట్లో ఒకడే ఉండిపోయావు అనుకో, నీ ఫ్రెండ్స్ ఎలా వస్తారు? నువ్వు బయటికి వెళ్తేనే కదా, వెళ్ళి ఇంటరాక్ట్ అయితేనే కదా నీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంటరాక్షన్స్ అంటే ఏదో బలవంతంగా వెళ్ళి ఎవరితో మాట్లాడమని చెప్పను, కానీ ఫర్ సపోజ్ స్కూల్, ఒకవేళ స్కూల్కి వెళ్ళేవనుకో, స్కూల్లో ఆటోమేటిక్గా క్లాస్లో ఫ్రెండ్స్ అవుతారు. లేదా కాలేజీలో జాయిన్ అయ్యేవనుకో, ఆటోమేటిక్గా అందరూ స్టూడెంట్స్ అందరూ ఒక చోట క్లాస్మేట్స్ ఉంటారు. ఆటోమేటిక్ కాలేజీలో అందరూ కూడా ఫ్రెండ్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే నేనేమంటున్నానంటే ఎక్కడో చోట నువ్వు వెళ్ళి ఒక గ్రూప్లో వెళ్ళి జాయిన్ అవ్వాలన్నమాట. అది ఉద్యోగమైనా కావచ్చు, స్టడీస్లో అయినా కావచ్చు, ఏ కోచింగ్ సెంటర్ అయినా కావచ్చు, ఈ యొక్క జిమ్ అయినా కావచ్చు, ఏదైనా స్పోర్ట్స్ క్లబ్ అయినా కావచ్చు, ఏదైనా ఒక సంస్థ, ఒక ఆర్గనైజేషన్, లేదా ఒక చోట ఒక గ్రూప్ ఫామ్ అయి ఉంటుంది చూసావా, అలాంటి చోటకి వెళ్ళి నువ్వు వెళ్ళావనుకో, ఆటోమేటిక్గా మెల్లగా నీకు పరిచయాలు ఏర్పడతాయి. కనీసం ఒక ఫ్రెండ్ అయినా ఖచ్చితంగా వస్తాడు, అర్థమైందా? మెల్లగా ఆటోమేటిక్గా నీ సర్కిల్ కూడా పెరుగుతుంది అన్నమాట. ఓకేనా? కాబట్టి ఈ విధంగా ట్రై చేయి. ఇంట్లో ఒకడే ఉండిపోకుండా ఎక్కడికైనా వెళ్ళి జాయిన్ అవ్వడం, ఒక కంప్యూటర్ సెంటర్, లేదంటే ఏదైనా ట్యూషను, లేదైనా ఎక్కడైనా సరే ఏదైనా సరే బయటికి వెళ్ళామనుకో, ఆటోమేటికల్గా ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏ ఫంక్షన్ అయ్యిందనుకో, ఏ ఫంక్షన్లు అవుతున్నాయి, పెళ్ళిళ్ళు అవుతున్నాయి, ఇన్వైట్ చేశారే అనుకో, వెళ్ళి అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వు. పోనీ అబ్బా ఎంత కష్టంగా ఉంది అంటే కనీసం బయటికి వెళ్ళు, ఏ పార్క్కో వెళ్ళు, ఏ వాకింగ్ చేయడానికి వెళ్ళు, సరదాగా ఏ పార్క్కో ఏ బీచ్కో ఎక్కడో చోట సరదాగా వెళ్ళు. వెళ్ళే దారిలో ఎవడో ఒకడితో పరిచయం అనేది ఆటోమేటిక్గా ఏర్పడవచ్చు. లేదా ఎక్కడైనా లాంగ్ జర్నీస్ చేయి, లైఫ్లో జర్నీస్ చేయి, ట్రైన్లో వెళ్ళు, బస్సులో వెళ్ళు, ట్రావెలింగ్ చేయి, బయటికి వెళ్ళి ఎవరో ఒకరు ఖచ్చితంగా పరిచయం అవుతారు ఆటోమేటికల్గా. సో ఏంటంటే నువ్వు బయటికి వెళ్ళాలి కానీ ఖచ్చితంగా పరిచయాలు ఖచ్చితంగా పెరుగుతాయి, పెరగకపోవడం ఉండదు. కనీసం ఒక్కడైనా నీకు పరిచయం అవుతాడు. అది నువ్వు ఎంత ఇంట్రోవర్ట్ అయినా, ఎంత నువ్వు అమాయకంగా ఉన్నా, ఎంత జనాలతో నువ్వు కలవలేకపోయినా సరే కనీసం ఒక్కరిద్దరైనా పరిచయం అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా నీ సర్కిల్ అనేది పెరుగుతుంది, నీకంటూ ఫ్రెండ్స్ అనేది వస్తారు, నీకంటూ బాండింగ్ అనేది ఏర్పడుతుంది. నీ ఒంటరితనం నుంచి నువ్వు బయటికి రావడానికి the best ways అని చెప్పవచ్చు ఇవి. సో బయటికి వెళ్తే ఆటోమేటిక్గా ఏదో ఒక రూపంలో నీకు ఏర్పడే అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఒక జాబ్ చేయి, ఎక్కడికైనా వెళ్ళి అక్కడ ఆటోమేటిక్గా ఎంప్లాయీస్ అందరూ నీకు పరిచయం అవుతారు. ఆటోమేటిక్గా వెళ్ళే దారిలో కూడా చాలామంది పరిచయం అవుతారు. నీ వెళ్ళే జర్నీలో కూడా ఎవరైనా పరిచయం అవ్వచ్చు. ఓకే, అది. సో ఏంటంటే బయటికి వెళ్తే ఆటోమేటిక్ పరిచయాలు పెరుగుతాయి. అది.
లేదు నా దగ్గర డబ్బులు లేవు, వెళ్ళలేకపోతున్నాను ఎక్కడికి అంటే, అదే మనం జాయిన్ అవ్వు, డబ్బులు సంపాదించు. డబ్బులు లేకపోతే ఆటోమేటిక్గా ఒంటరి అయిపోతావు. అర్థమవుతుందా? డబ్బు లేకపోతే ఫ్రెండ్స్ రావడం కష్టం. మనం బయటికి వెళ్ళాలంటే డబ్బులు కావాలి, ఏది తినడానికైనా డబ్బులే కావాలి కదా, ఖర్చు పెట్టడానికైనా డబ్బులే కావాలి కదా. డబ్బులు లేకుండా వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వలేవు. కనీసం ఛార్జీలు పెట్టి జర్నీ చేయాలన్నా డబ్బులే కావాలి కదా. సో ముందు డబ్బు సంపాదిస్తే ఆటోమేటిక్గా పైసలు వస్తాయి. పైసలు వస్తే ఆటోమేటిక్గా ఖర్చు పెట్టవచ్చు, బయటికి వెళ్ళచ్చు, తిరగవచ్చు, అన్నీ చేయొచ్చు. ఆటోమేటిక్గా నీకు అంటూ ఒక సర్కిల్ అనేది ఏర్పడుతుంది. డబ్బు కూడా చాలా ఇంపార్టెంట్. డబ్బు లేకపోతే ఒంటరి అయిపోతావు. డబ్బు కూడా సంపాదించు. డబ్బు ఉన్నట్లయితేనే నువ్వు బయటికి వెళ్ళగలవు, తిరగలవు, ఖర్చు పెట్టగలవు, ఎవరికైనా ఇవ్వగలవు, లేదా ఇప్పించగలవు, లేదా నలుగురు తిరగడానికైనా అవకాశం ఉంటుంది. ఛార్జీలకైనా డబ్బులు కావాలి కదా. అదే అనమాట. ఇప్పుడు సపోజ్ ఏ టీ తాగడానికి వెళ్ళా అనుకో, సపోజ్ ఏ కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వాలంటే డబ్బులు కావాలి, ఏ పెళ్ళికి వెళ్ళాలన్నా డబ్బులు కావాలి, ఏం చేయాలన్నా డబ్బులే కావాలి. డబ్బు సంపాదిస్తే ఆటోమేటిక్గా బయటికి వెళ్ళడానికి ఒక అవకాశం ఉంటుంది నీకు. ఆటోమేటిక్ పరిచయాలు కూడా పెరుగుతాయి అన్నమాట. ఓకేనా? కాబట్టి డబ్బు కూడా సంపాదించడం చాలా ఇంపార్టెంట్. డబ్బు కూడా లేకపోతే ఒంటరి అయిపోతాం. ఓకేనా? గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఏం చేయాలన్నా డబ్బులే కావాలి. బయటికి వెళ్ళి టీ తాగాలన్నా డబ్బులే కావాలి, తినడానికి డబ్బులే కావాలి, ఈ సినిమాకి వెళ్ళాలన్నా డబ్బులే కావాలి, ఈ జర్నీ చేయడానికి డబ్బులే కావాలి, దేనికైనా డబ్బులే కావాలి. సో ముందు డబ్బు సంపాదిస్తే ఈ పరిచయాలు కూడా ఆటోమేటిక్గా పెరుగుతాయి. ఇది కూడా ఒక ప్రధానమైనటువంటి రీజన్ అని చెప్పచ్చు. ఓకేనా? ఓకేనా? నీ ఒంటరితనాన్ని పోగొట్టుకోవాలంటే ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. సో నీకు ఒంటరితనంగా ఉండాలని ఇంట్రెస్ట్ లేదు అంటే ఇవి ట్రై చేయి. లేదు నాకు ఒంటరిగా ఉండడం హ్యాపీగా ఉందంటే అలానే ఉండు, అది నీ ఇంట్రెస్ట్. ఓకేనా?